Satya Talks స్వాగతం. నేను సిహెచ్వివి సత్యనారాయణ. ఈ నెల 28వ తారీఖున Amaravathi లో ఆంధ్రప్రదేశ్ ప్రెస్ అకాడమీ తరఫున ఒక సెమినార్ నిర్వహించారు. ఆ సెమినార్ థీమ్ ఏంటంటే అమరావతిపై అబద్ధపు ప్రచారం, భావ ప్రకటన స్వేచ్ఛ అనేది ఒక థీమ్ని తీసుకున్నారు. ఇప్పుడు నిజానికి ఇప్పుడు Amaravathi మీద ఒక రకరకాలుగా ప్రచారాలు రావటం నిజమే. ఇప్పుడు అయితే ఈ సెమినార్ని వీళ్ళు నిర్వహించడంలో నిర్వాహకులు ఏమి సాధిద్దామనో ఏ లక్ష్యంతో అనేది అర్థం కావడం లేదు. ఎందుకంటే నిజంగా మీడియాకు సంబంధించిన స్వతంత్రత, మీడియా విశ్వసనీయత, భావ ప్రకటన స్వేచ్ఛ ఈ అంశాల మీద తప్పనిసరిగా సెమినార్ నిర్వహించాలి. దీని మీద చర్చలు చేయాల్సిన అవసరం ఉంది. అయితే అమరావతిపై అబద్ధపు ప్రచారాలు అనే అంశాన్ని తీసుకోవటం వల్ల ఇప్పుడు కేవలం ఈ ప్రెస్ అకాడమీ చైర్మన్ కానీ వీళ్ళు కానీ ప్రభుత్వం మెప్పు పొందటం తప్ప ఇప్పుడు పెద్దగా ప్రయోజనం ఉండే అవకాశం లేదు. ఎందుకంటే Amaravathi మీద అబద్ధ ప్రచారాలు చేయటం కానీ, జగన్మోహన్ రెడ్డి Amaravathi ని ఆపి దాన్ని మూడు రాజధానుల కింద మార్చడానికి కానీ చాలా ప్రయత్నాలు చేశాడు. దాని మీద చాలా వ్యాజ్యాలు, కోర్టులు వ్యాజ్యాలు నడిచాయి. అదంతా ఒక రకంగా చెప్పాలంటే గతించిన వ్యవహారం. ఇప్పుడు Amaravathi కి కావాల్సింది ఏంటంటే Amaravathi కి ప్రచారం పోయినసారి చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు కూడా ఆయన ప్రచారం ఎక్కువ చేశారు, పని తక్కువ జరిగింది. అట్లాగా టెంపరీ హబ్ కింద అది నిలిచిపోయింది తప్ప పూర్తి స్థాయి రాజధాని కింద Amaravathi ని గుర్తింపు పొందలేదనేది విమర్శ. ఈసారి ఏంటంటే రైతుల దగ్గర నుంచి తీసుకున్న భూమికి వాళ్ళకి ప్లాట్లుగా విభజించి మౌలిక సదుపాయాలు కల్పించి ఇవ్వటం అనేది ప్రభుత్వం తక్షణంగా చేయాల్సిన పని. ఇప్పుడు మీడియా కానీ ఎవరైనా సరే ఇప్పుడు ప్రభుత్వానికి సలహా ఇవ్వాల్సింది కానీ ప్రభుత్వానికి ఇట్లాంటి అంశాల్లో తొందరగా ప్రభుత్వం కనుక ముందుకు పోకపోతే ఇబ్బంది అవుతుందనే విషయాన్ని ప్రభుత్వానికి చెప్పాల్సిన అవసరం ఉంది. ఇంకా రెండో విషయానికి వస్తే ఇప్పుడు ప్రెస్ అకాడమీ అనేది ఎందుకు ఏర్పడింది? ఇప్పుడు ప్రభుత్వానికి కావాల్సిన ప్రచారం, ఇప్పుడు Amaravathi కి సంబంధించిన అబద్ధపు ప్రచారాలను తిప్పికొట్టడానికి ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ ఉంది, అట్లాగే సిఆర్డిఏలో విడిగా మీడియా విభాగం ఉంది. ఇవన్నీ ఉండగా ఇప్పుడు ప్రెస్ అకాడమీకి ఈ పని ఏమొచ్చింది? ఇప్పుడు ప్రెస్ అకాడమీ అనేది ఎందుకోసం, ఏ లక్ష్యంతో పెట్టారు? విలేకరులు లేదంటే జర్నలిస్టులు, డెస్క్ జర్నలిస్టులు లేకపోతే విలేకరుల వృత్తి నైపుణ్యాన్ని పెంచడానికి, అట్లాగే జర్నలిజానికి సంబంధించిన అకాడమిక్ వ్యవహారాల్లో ఏదైనా కృషి చేయడానికి వాళ్ళు ఏర్పాటు చేశారు. కొంతకాలంగా అదే పని ప్రెస్ అకాడమీ ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ నిర్వహిస్తుంది. అంటే ఈ మధ్యకాలంలో ప్రతిదీ రాజకీయంగా మారిపోయిన క్రమంలో, అంటే అది జగన్మోహన్ రెడ్డి హయాం కావచ్చు, చంద్రబాబు నాయుడు హయాం కావచ్చు, అయిపోయిన నేపథ్యంలో ఇప్పుడు ప్రెస్ అకాడమీ పదవి అనేది, అంటే ఇంతకుముందు రాజకీయ జోక్యం లేదని లేకపోతే రాజకీయాలు లేవని కాదు, కానీ పూర్తి స్థాయి పొలిటికల్ అపాయింట్మెంట్ కింద మారిపోయింది. ఒకవేళ పొలిటికల్ అపాయింట్మెంట్ కింద తెచ్చుకున్నా సరే, ఎందుకంటే ఇక్కడ ఉండే జర్నలిస్ట్ కాబట్టి ఆ జర్నలిస్ట్ కూడా ఆయన ఏదో ఒకటి చేయాలి, ఎకడమిక్గా డెవలప్ చేయాలన్నా సరే దానికి తగిన నిధులు కానీ దానికి తగిన అవకాశాలు కానీ లేని పరిస్థితిగా ఉంది. ఎందుకంటే మీడియా ఇప్పుడు రెండు వర్గాలుగా విడిపోయింది. ఇప్పుడు వైఎస్ఆర్సీపీని మద్దతు ఇచ్చే మీడియా, ఇటు తెలుగుదేశాన్ని మద్దతు ఇచ్చే మీడియా కింద ఖచ్చితంగా విడిపోయింది. ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి వాళ్ళ సొంత మీడియా ఉంది, వాళ్ళకి కావాల్సిన స్టోరీలు రాసుకుంటున్నారు. ఆ స్టోరీలు రాయడంలో కూడా లక్ష్మణ్ రేఖని దాటి వాళ్ళు జరగంది కూడా జరిగినట్టు, జరిగింది జరగనట్టు వాళ్ళు రాస్తుంటే, ఇప్పుడు ఈ తెలుగుదేశానికి సంబంధించిన మద్దతు ఇచ్చే మీడియాలో ఇప్పుడు ఆ తెలుగుదేశం నాయకులు వాళ్ళకంటే ఉత్సాహంగా ఇప్పుడు జగన్ మీద ఏ చర్యలు తీసుకోవాలి, జగన్ ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, ఏ కేసులు ఎప్పుడు ఇరికిస్తారు, ఇట్లాంటి చాలా అసహ్యకరంగా ప్రసారాలు చేయటం, అసహ్యకరమైన చర్చలు నడపటం వల్ల మీడియా విశ్వసనీయత దెబ్బతింటుంది. ఇప్పుడు మొత్తంగా కూడా మామూలుగా ఉండే సామాన్యుడు, సామాన్య వీక్షకుడు దృష్టిలో మీడియా పలుకుబడి బాగా పలచనైపోయింది. ఇది ఖచ్చితంగా తెలుస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు మీడియా పెద్దలుగా ఉన్న వాళ్ళు కానీ, సంపాదకులుగా పనిచేసిన వాళ్ళు కానీ ఏదో ఒక వర్గంలోనో, ఏదో ఒక ముఠా, ఏదో ఒక రాజకీయ పార్టీ అండలోనో పూర్తి స్థాయిలో చేరటం, అంటే ఇంతకుముందు కొంత ఫేవర్ చేయటమో లేదంటే వాళ్ళకి అనుకూలంగా కొన్ని వార్తలు రాయటమో కొన్ని ఇంటర్వ్యూలు చేయటం ఉండేది. అట్లా కాకుండా పూర్తి స్థాయిలో ఇప్పుడు ఒక ప్రముఖ సంపాదకుడు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఆయన పత్రికలో పనిచేయటమే కాకుండా ఆయన ప్రభుత్వంలో ఒక సలహాదారుగా చేరాడు. ఆయన అక్కడ పోయాక అసలు ఎట్లా ఉంటుంది అనేది తెలిసి వచ్చింది, తానేం చేయలేనని తెలిసి మళ్ళీ బయటకు వచ్చేసాడు. అట్లా ఇంకో ఆయన మీడియా జాతీయ సలహాదారు, ఆయన మళ్ళీ జగన్మోహన్ రెడ్డి దిగిపోగానే ఆయన పోయి మళ్ళీ తన సొంత రాష్ట్రంలో మళ్ళీ కొత్తగా లాబీయింగ్ మొదలుపెట్టాడు. అంటే ఇప్పుడు జర్నలిస్టులు అనేవాళ్ళు ఒక లాబీయిస్టుల కింద లేకపోతే ఒక పిఆర్ ప్రొఫెషనల్స్ కింద మారిపోతున్నారు. అంటే ఏదో రాజకీయ పార్టీలకి వాళ్ళు చేసుకునే యుద్ధాల్లో ఆయుధాల కింద మారిపోతున్నారు. ఇప్పుడు మరోవైపు చూస్తే మీడియాలో ఇప్పుడు సగటు ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వేతనాలు చెల్లించకపోతే ఎవరు పట్టించుకోవట్లేదు, యూనియన్లు కానీ ఏమైనా సరే. ఇప్పుడు మొత్తంగా కూడా నాలుగైదు మీడియా సంస్థలు, నాలుగైదు ఎలక్ట్రానిక్ ఛానల్స్ తప్ప మిగతా వాళ్ళందరూ కూడా మీరు దేశం మీద దండుకొచ్చి మాకు ఇవ్వండి తప్ప మీకు జీతాలు కూడా ఇవ్వమని చెప్పేసేసే విధంగానే నడుస్తున్నాయి. ఇది చాలా అవమానకరమైన పరిస్థితి. ఇప్పుడు వేతన సంఘం అనేది ఇంతకుముందు ఉండేది. అసలు ఇప్పుడు దాని గురించి ఎవరు ప్రస్తావించనే అవసరం లేదు. ఎందుకంటే అపాయింట్మెంట్లు లేవు, అసలు ఏ రకమైన ఫెసిలిటీస్ లేవు. అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడు మీడియా అకాడమీ లాంటి సంస్థలు ఇటువంటి ఏదో ప్రభుత్వాన్ని సంతోషపరిచే ఒక ఈ రకమైన సెమినార్లు, చర్చలు కాకుండా అసలు మొత్తంగా కూడా ఒక మీడియా విశ్వసనీయత పెరిగి మీడియాలో విశ్వసనీయత పెరిగే పరిస్థితికి దోహదపడే చర్యలు తీసుకోవటం కానీ, అటువంటి సెమినార్లు కానీ చర్చలు కానీ చేస్తే మంచిది. అట్లాగే పెద్ద పెద్ద గతంలో ఇప్పుడు రాఘవాచార్య లాంటి వాళ్ళు, బొమ్మారెడ్డి లాంటి వాళ్ళు, ఇట్లాంటి పెద్దలు వాళ్ళు ఒక మీడియాకు సంబంధించిన ఒక అండగా ఉండేవాళ్ళు. వాళ్ళకు కొంత విశ్వసనీయత కానీ, వాళ్ళకు కొంత హానెస్టీ కానీ ఇది ఉండేది. ఇప్పుడు అసలు ఆ రకమైన సంపాదకులు కానీ, మాజీ సంపాదకులు కానీ ఎవరైనా ఉన్నారా అంటే అది ఒక ప్రశ్నార్థకంగా తయారైంది. ఈ పరిస్థితిని మీడియా మనకు మనం దాన్ని సంస్కరించుకోకపోతే ఇప్పుడు ఎందుకు కానీ పరిస్థితుల్లో ఎందుకు పనికి రాకుండా పోయే పరిస్థితి ఏర్పడుతుంది.